అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa గురించి అయితే పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే మనకి మొన్న రైతు భరోసా అనేది అయితే రైతుల ఖాతాలో జమ అయింది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఎకరానికి 15,000 చొప్పున అయితే రైతు భరోసా అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రైతు భరోసా ఎప్పుడు జమ చేస్తారు అని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మీకు ఇంకా ఆసరా పింఛన్ అలాగే చాలా లాంటి వీడియోలు అయితే మన దగ్గర అయితే రైతులకి ఉపయోగపడే అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిందనమాట. అందరైతే ఒకసారి అయితే ఆ వీడియోస్ని అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. అలాగే మనకైతే ఇంకా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే వీడియోని కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అనమాట. వాళ్ళు కూడా ఇటువంటి సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే మొన్న వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 6,000 రూపాయలు అయితే రైతు భరోసా జమ చేయడం అయితే జరిగిందనమాట. ఎకరానికి వచ్చేసి అయితే 12,000 అయితే జమ చేయడం అయితే జరిగింది. మనకి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఎకరానికి 15,000 చొప్పున ఇస్తానని అయితే మనకైతే ఈసారి నుంచి వచ్చేసి అయితే 15,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఈ ఎప్పుడు ఇస్తారంటే వచ్చే నెల అంటే అటు ఇటు అక్టోబర్ నవంబర్ నుంచి అయితే మనకైతే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మళ్ళీ కొత్త రైతు భరోసా అనేది, ఈ రైతు భరోసాకి ప్రతి ఒక్కరే అర్హులని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. గతంలో మనకి మొన్న 6,000 పడ్డ రైతులందరికీ అయితే ఈసారి కూడా 7,500 చొప్పున అయితే ప్రతి ఖాతాకు వచ్చేసి అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే తెలియటం అయితే జరిగిందనమాట. ఇంకా కనుక ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ కూడా చేయండి. Thank you and all. జై హింద్.